అందరికీ నమస్తే. సాకార పూజ అంటే సగుణోపాసన రహస్యాన్ని భక్తులకు బోధిస్తూ యోగిరాజులు ఇలా చెప్తుండేవారు. దుర్గామాత విగ్రహం ద్వారా, ఆమె పది చేతుల ప్రతీక ద్వారా సాధకుడు తన పది ఇంద్రియాలను లేదా దశ ప్రాణాలను ఏ విధంగా అదుపులో ఉంచుకుంటాడో నిరూపించాడు. దశ ప్రాణాలు అంటే దశ వాయువులు. వాటి పేర్లు ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమానాలు. ఐదు ముఖ్య పంచ ప్రాణాలు నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనుంజయాలు ఐదు ఉపప్రాణాలు. ఈ ఐదు ప్రాణాల ఐదు ఇంద్రియాల ద్వారా అన్ని పనులు జరుగుతున్నాయి. దుర్గాదేవి పాదం దగ్గర ఆమె అదుపులో ఉన్న సింహం కామ దమనానికి అంటే కోరికను అణిచివేయడానికి ప్రతీక. దాన్ని ఆమె నాశనం చేయదు. సృష్టి కార్యానికి అది తప్పనిసరి కాబట్టి అందువల్ల దాన్ని తన వశంలో ఉంచుకుంది. ఆమె అసురుణ్ణి చంపింది. అసురుడు క్రోధానికి ప్రతీక. సాధకుడు కూడా క్రోధాన్ని చంపుకోవలసిందే. పక్కన లక్ష్మి ఉంది. ఆమె వాహనం గుడ్లగూబ కూడా ఉంది. సాధన చేస్తుండగా సాధకుడికి లక్ష్మీ ప్రాప్తి కలిగినప్పుడు అతన్ని హెచ్చరించడానికి ఉపకరించేది ఈ గుడ్లగూబ ప్రతీక. సాధకుడి స్థితి ఎప్పుడు గుడ్లగూబ మాదిరిగా కాకూడదన్నదే ఈ హెచ్చరిక. గుడ్లగూబ దివాంధం అంటే దానికి పగలేమీ కనిపించదు. అది రాత్రించరం, రాత్రిపూటే పయనిస్తుంది. అది చెప్పవచ్చేది ఏమిటంటే ధన ప్రాప్తి కలిగిన తర్వాత గుడ్లగూబ లాంటి స్థితి రాగలదని దీన్ని ఉద్దేశించే ఇలా చెబుతూ ఉంటారు. కనక్ కనక్తే సౌగుని మాదకత అధికాయ్ హాయ్ కాయే బౌరాత్ హై వహీ పాయే బౌరాయ్. అంటే బంగారం, ఉమ్మెత్త ఈ రెండింటి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. ఉమ్మెత్తను తింటే పిచ్చెక్కుతుంది, కానీ బంగారాన్ని చూస్తేనే పిచ్చెక్కుతుంది. దాన్ని తినవలసిన అవసరం లేదు, అందులో అంత మత్తు ఉందన్నమాట. రెండో వైపు సరస్వతీదేవి, ఆమె వాహనం హంస ఉంటాయి. నీళ్లను పాలను వేరు చేయడం హంస చేసే పని. పాలలలో కలిసిన నీళ్లను వేరు చేయడం హంస గుణం. ఇది జ్ఞానప్రాప్తికి ప్రతీక. సాధకుడు సాధనలో ఉచ్చస్థితిని అందుకున్నప్పుడు సరిగా అలాంటి స్థితే కలుగుతుంది. అటువంటి వారికి నీర క్షీర వివేకం ఏర్పడుతుంది. వారిలో సారస్వత చేతన వికాసం కొంత ఏ విధంగా కలుగుతుందంటే ప్రపంచంలోని మలినతలోంచి సారవస్తుని ఎంపిక చేసుకుంటారు. ఈ అవస్థకు పరమహంసావస్థ అని పేరు. కానీ సాధకుడు ఇంకా ముందుకు పయనించవలసి ఉంది. ఎందుకంటే అప్పటికి అతనికి అద్వైత స్థితి కలగదు. కనుక తర్వాత పక్కన దేవసేనాపతి అయిన కార్తికేయుడు ఉంటాడు. ఆయన వీరత్వానికి ప్రతీక.
సాధకుడు వీరత్వంతో సాధన చేయడానికి ఆయన వల్ల ప్రేరణ కలుగుతోంది. కార్తికేయుడి అంటే కుమారస్వామి వాహనం నెమలి. నెమలి పింఛంలో ఉండే కన్ను కూటస్థుడికి ప్రతీక. సాధకుడు కనుక సాహసంతో దృఢ దృఢ చిత్తంతో దృఢత్వంతోనూ వీరత్వంతోనూ సాధన చేస్తూ ఉన్నట్లయితే అతనికి తప్పకుండా కూటస్థ దర్శనం అవుతుంది. ఇకపోతే ఆయన చేతిలో విల్లమ్ములున్నాయి. అమ్ము అంటే బాణం, శ్వాసకు విల్లు దేహానికి ప్రతీకలు. ఈ దేహంలో సాగుతుండే బాణరూపమైన శ్వాసనే అంటే వీరత్వంతో వాయుక్రియకు రూపమైన ప్రాణాయామం చేసేవాడిని కార్తికేయుడు అంటారు. ఇంత కష్టతరమైన సాధన చేసిన తర్వాత సాధకుడి సిద్ధి అంటే ముక్తి కావాల్సిందే కదా. అందువల్ల సిద్ధిదాత అయిన గణపతి కూడా ఉన్నాడు. ఆయన వాహనం ఎలక. అకారణంగానే ఏ వస్తువునైనా నాశనం చేయడం ఎలక గుణం. ఈ ప్రతీక ద్వారా చెప్పవచ్చేది ఏమిటంటే సాధకుడు ఇప్పటికీ కూడా అద్వైతంలో సంపూర్ణంగా ప్రతిష్ఠితుడు కాలేదు. అనిష్టం కలిగించే తత్వాలకు అతడు దూరంగా ఉండాలి, లేకపోతే సిద్ధి కలగదు. ఆ తర్వాత అందరికీ పైన శివుడున్నాడు. ఆయన ఆకాశ తత్వానికి ప్రతీక. సమస్త విశ్వానికి నాథుడు ఆయన, అంటే విశ్వనాథుడు. అయినప్పటికీ ఆయన ఉండడానికి చోటు ఏదీ లేదు. అంటే సాధకుడు పూర్తిగా ఆకాశతత్వ అంటే అద్వైత భూమి మీద ప్రతిష్ఠితుడైనప్పుడు ఆ స్థితిలో అతనికి తనదనేది అంటే స్వాధికారం ఏదీ ఉండదు. ఆయనకు అంటే శివుడికి బట్టలేదు, బూడిద పూసుకొని కూర్చున్నాడు. అంటే సాధకుడిలో ఈ విధమైన త్యాగ భావన పుడుతుందన్నమాట. ఆయనకు ఒక చేతిలో డమరుకం ఉంది. దానికి రెండు వైపులా సమానమైన వాద్య ధ్వని వస్తుంది. అది ఓంకార ధ్వనికి ప్రతీక. సాధకుడు ఓంకార ధ్వని వింటూ తన్మయత్వంలో ఏకాకారుడైపోతాడు. ఆయనకు రెండో చేతిలో త్రిశూలం ఉంది. ఇది సత్వ రజ తమో గుణాల మూడింటికి ప్రతీక. అంటే సాధకుడి త్రిగుణాతీత అవస్థకు ప్రతీక. దీని తాత్పర్యం ఏమిటంటే ఆ స్థితిలో సాధకుడు హింసా ప్రవృత్తిలో అన్ని రకాల ఇంద్రియాలను అణిచి పూర్తిగా అహింసావస్థను పొందాడన్నమాట. శివుడి వాహనం ఎద్దు. దీనికి ధర్మమని అర్థం. దానికి నాలుగు కాళ్ళు, ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఇవి ధర్మానికి ముఖ్యమైనవి, శ్రేష్టమైన నాలుగు పాదాలన్నమాట. చతుష్పాద రూపంలో ధర్మానికి ప్రతీక ఉంది. చతుష్పాత్ సకలో ధర్మ సత్యం చైవ కృతేయుగే నా ధర్మే నాగమః కశ్చిన్ మనుష్యాన్ ప్రతివర్తతే. ఇది మనురహస్యం నుండి. ఈ విధంగా శివుడు శూన్యతత్వానికి, ఆకాశతత్వానికి ప్రతీక. సాధకుడు శూన్యతత్వంలో నిలదొక్కుకున్న తర్వాత జీవన్ముక్తావస్థను పొందుతాడు. శూన్యమంటే ఏది లేకపోవడం, ఏది లేని ఈ అవస్థే బ్రహ్మం. ఈ విధంగా సమస్త దేవతాతత్వాల జ్ఞానం పొందిన మీదటే సిద్ధి అంటే ముక్తి కలుగుతుందని లాహిరి మహాశయుల వారు ఇక్కడ తెలియడం జరిగింది. లాహిరి మహాశయుల వారికి నమస్కరిస్తూ thank you.